హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో నేను టమోటాలతో మురుకులు చేశానండి. సంక్రాంతికి మీరు ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా చేయండి, చాలా బాగుంటాయి. దీనికోసం ఫస్ట్ నేను ఒక బౌల్లో వాటర్ తీసుకొని అవి హీట్ అయ్యాక టొమాటాలు ఇలా చీలికలు పెట్టేసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి మీరు టమాటాలని ఉడికించుకోండి. నాకు కొద్దిగా క్వాంటిటీతోనే చేస్తున్నాను కాబట్టి రెండు టమాటాలను ఉడికించుకుంటున్నాను. ఇవి ఉడికిపోయాయి. పైన తొక్క తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలా ఈజీగా వచ్చేసే వరకు మీరు టమాటాలను ఉడికించుకోవాలి. తర్వాత ఈ రెండింటిని నేను ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం గోరువెచ్చగానే ఉన్నప్పుడే మీరు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోండి, మరి చల్లారనివ్వద్దు. నేను ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని వీటిని గుజ్జులాగా పట్టేసుకుంటున్నాను. తర్వాత నేను ఒక బౌల్ తీసుకొని అందులో బియ్య పిండి తీసుకుంటున్నానండి, టూ కప్స్. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ కారం, కొంచెం వాము, కొంచెం సోడా, వీటన్నిటిని వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను వేడి నూనెని వేసుకుంటున్నానండి. మీ దగ్గర వెన్నపూస కనుక ఉంటే మీరు వెన్నపూస అయినా వేసుకోవచ్చు. తర్వాత ఈ పిండికి ఆయిల్ అంతా కలిసేలాగా రబ్ చేస్తూ పిండిని బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం రబ్ చేయడం వల్ల పిండి బాగా గుల్లగా అవుతుంది, మురుకులు క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇందులో నేను ముందుగా మిక్సీ పట్టేసుకున్న టమాటో గుజ్జుని వేసేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేయొద్దు, ఓన్లీ టొమాటోలతోనే మీరు ఇదంతా పిండిని కలిపేసుకోవాలి. ఇది మొత్తం కలిపేసేసుకున్నానండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోవాలి. ఇవి వేగడానికి నేను పక్కన ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యేలోపు నేను ఇక్కడ కారాలు ఒత్తుకునే మిషన్ని తీసుకొని అందులో నేను ఈ హోల్స్ పెట్టేసి తర్వాత దానికి ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకుంటున్న పిండిని తీసేసుకొని అందులో వేసుకోవాలండి. ఎంతైతే పడుతుందో అంతగానే వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఫస్ట్ టైం చేస్తున్న మాట అయితే కొంచెం పిండితో ట్రై చేయండి. నచ్చితే ఇంకా ఎక్కువ క్వాంటిటీతో చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయండి, చిన్నపిల్లలకి చాలా నచ్చుతాయి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి. ఇలా నేను మొత్తం వేసేసుకొని ఒక కవర్కి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదు ఆయిల్ హీట్ వస్తుంది చేతికి అంటే ఇట్లా అయినా సరే వత్తేసుకొని ఆయిల్లో వేసేసుకోవచ్చు.
ఇలా మొత్తం నాకు ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వత్తేసుకుంటున్నాను. ఇలా అన్నీ అయిపోయాక ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను చేసి పెట్టుకున్న కారపు చుట్లని అందులో వేసేసుకుంటున్నాను. ఇలా అవి వేగేలోపు నేను మళ్ళీ ఇంకా చేసి పెట్టేసుకుంటాను కవర్ మీద. ఆ తర్వాత వీటిని ఒక సైడ్ తిప్పేసుకోవాలి. ఇప్పుడు బబుల్స్ కాస్త తగ్గిపోయాయి, అంటే మన కారపు చుట్లు వేగిపోయాయి. తీసేస్తున్నాను. చూడండి, చాలా బాగా వేగిపోయాయి. తర్వాత ఇలాగనే మిగతావన్నీ వేసేసుకోవాలి. అంతే అండి, ఈజీగా టొమాటో మురుకులు రెడీ అయిపోతాయి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈసారి సంక్రాంతికి మీరు ఇలా కొత్తగా ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. మా పాపకి ఇవి పుల్ల పుల్లగా ఉండడం వల్ల చాలా ఇష్టంగా తింటుంది. చూసారు కదా, చాలా తక్కువ కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి బాగా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి.